అందరికి నమస్కారం. ఈరోజు మన ఏరియాలో ఇన్ని కాకరకాయలు ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి, తోటకూర ఉంది. తోటకూర అయితే ఎంత బాగా, ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది. ఇప్పుడు నా తోట పేరు మల్లన్న టెర్రస్ గార్డెన్, నా పేరు చంద్రకళ. ఇప్పుడు కాకరకాయలు తెంపుకుపోదని, మొన్న తెంపుకుపోయినవి ఉన్నాయి, ఇగో ఇప్పుడు తెంపుకుపోయినాయి. ఈరోజు నాకు కూరకు సరిపోని వెళ్తాయి. ఇది ఉంది, ఇది పిందె ఉండని ఒక అక్కడ ఉంది. 2-3 రోజులకు మొన్న శనివారమే తెంపినాం. ఇంకోదయ్యా <laughs> ఎంత మంచిగా ఉంది. ఇంకో ఇక్కడ కూడా వచ్చింది. ఇక్కడ ఒక కాకరకాయ ఉంది. ఇక తీగ చూడు ఎందాక పారిపోయింది. దొండకాయలు తెంపుకుందని. ఇంకో ఇక్కడ దాకా తీగలు పారితే ఇక్కడ మళ్ళీ వేసిన, ఇంకా కొన్ని తీగలు అక్కడ ఎగిరి పెట్టిపోతూనే ఉన్నాయి. ఇగో ఎంత పొదన చేస్తే ఇగో ఇన్ని దొండకాయలు ఇగో ఎట్లా పడ్డాయి చూడండి, ఎంత బాగున్నాయి. ఇది నాటు దొండ, ఆర్గానిక్ పండించుకున్నాయి అంటే ఎంత టేస్ట్ ఉంటాయి. ఇంకో ఇవి అంచుకుంటా అంచుకుంటా ఏం వెళ్తున్నాయి చూడండి. ఇగో ఇగో గిన్నె ఎన్ని దొండకాయలు వెళ్ళాయి చూడు. మనకైతే కూర మందం అయితే నేను వెళ్ళినప్పుడల్లా మేము కొంచెం ఉంచుకుంటున్నాం, కొంచెం ఏమో మా వాళ్ళకు, నిన్న మొన్న ఇద్దరికి వేరే వాళ్ళకి పెట్టినా. ఇగో ఎంత మంచిగా ఇరువెక్కి ఇగో ఎట్లా పడ్డాయి చూడు. ఎందుకంటే నిన్న మొన్న చాలా ఇక దొడ్డు కనబడుతున్నాయి కానీ నేను తొందరగానే తెంపుతున్నా. ఈసారి ఒక రోజు ముందే తెంపుతున్నా. ఇంకో ఇవన్నీ అవి. ఇంకా జర ఇవి 2-3 రోజులు అయితే ఇవి లావు లావచ్చు. ఇంకో ఇట్లా వెళ్తున్నాయి దొండకాయలు. ఇంగో ఎంత మంచిగా, ఎంత బాగా, ఎంత బాగా వెళ్తున్నాయి చూడండి. ఇంకో ఈడ రెండు ఉన్నాయి. ఇంకో ఈ పిందె కూడా ఉంది. ఇంకో ఇక్కడ పిందెలు ఇంకో ఇక్కడ ఉన్నాయి. ఎంత మంచిగా ఉన్నాయి చూడు, భారీ భారీగా. మంచిగా టైంకి నీళ్ళు పోస్తున్నా. పెంట అయితే ఒక పెంట పోసిన, బూడిది టైంకి అయితే నీళ్ళు అయితే తప్పనిస్తలేను. అందుకనే ఇంతింత లావు, ఇంతింత లావు అయినాయి చూడు కాయలు.
ఇగో ఇట్లా <laughs> ఈయనే ఎంత బాగా ఎగురు పెట్టి ఏముంది, ఎంత ఎగురు పెట్టి ఎట్లా వెళ్తున్నాయి చూడండి. ఇంకా ఇన్ని దోశలు మీకు తెంపిన తెంపినవి చూపిస్తూనే ఉన్నా. <laughs> ఎట్లా పడే చూడు, సగం తీగ తెచ్చినా కానీ మళ్ళీ ఎగురు పెట్టి ఎన్ని కాసినాయి చూడు. ఇక నాకు ఎంత మంచిగా వెళ్తున్నాయి చూడు. దొండ చెట్టు అంటే ఏమో దొండరా నాయన. ఇంకో ఇంగో ఇక్కడ దాకా. వాళ్ళన్నా అడిగితే ఇయ్యాలి. ఎండాకాలం కోసేస్తాంగా, ఐదో నెలల కోసేస్తా. ఇప్పుడు కోసా ఇది పట్టు. ఇది లోతు గుల్ల కిలోకి ఎక్కువనే ఉన్నాయి ఇవి. ఏమో <laughs> ఎంత మంచిగా. ఓ దొండ చెట్టు అంటే దొండ చెట్టు, ఏమి దొండ. ఇంకోళ్ళు కూడా ఇట్లా దొండ చెట్టు పెట్టుకొని కూరగాయలు పండించుకుంటారని చెప్తున్నా. లేకుంటే నేనేం చూపించపోదు కానీ, చెప్పపోదు కానీ, ఇంకో వాళ్ళు కూడా సాయం చేసేటట్టుగా ఉండాలి. మనల్ని చూసి ఇంకోళ్ళు నేర్చుకుంటట్టుగా. గుళ్ళు వెళ్ళినాయి, ఇంకా కూడా ఇంక వెళ్తాయి, తెంపి చూపిస్తా. ఇది మొదళ్ళ కాడ కూడా ఎగురు పెట్టి, ఇంకో ఎగురు పెట్టి మొదళ్ళ కాడనే ఇగో ఎంత బాగా వస్తున్నాయి చూడండి. తెంపుతూనే ఉన్నా, మొదల కాడంగా వచ్చినాయి కూడా తెంపుతూనే ఉన్నా, మీకు చూపిస్తూనే ఉన్నా. సరే. ఇట్లా ఈ పందిట్ల, ఈ దొండ చెట్టు పందిరి మధ్యలంగా, ఈ పందిట్లంగా వచ్చిన నేను, ఈ పందిర్లంగా ఎప్పుడైనా అట్నే వస్తున్నా కానీ కాకపోతే మీకు చెప్పలే. ఇంగోయ్, ఇంగోయ్, ఎన్ని అవి? ఈ మందం అయింది తీగిడ. ఇప్పుడు కరివేపాకు తెంపుకుందాము. ఇట్లా మడలు ఇస్తేనే ఎగిరి పెడుతుంది.
ఈరోజు మన వీడియోలో ఇంగో నేను ఇవి ఈ గుల్లలలో 2 కిలోలే అనుకున్నా, ఇప్పుడు జోపుకొచ్చిన 3 కిలోల 400 గ్రాములు. నేను కవర్లో పోసి జోకిన 3 కిలోల 400 గ్రాములు ఇవి దొండకాయలు వెళ్ళాయి. ఇప్పుడు నాలుగో నెలలు, ఇవాళ 16 తారీఖు. ఈ కాలంలో అయినా దొండ చెట్టు భారీగా ఉంది కాబట్టి, మంచిగా ఉంది, భారీగా ఉంది కాబట్టి నేను టైంకి నీళ్ళు ఓనాడు తప్పించి ఓనాడు రెండు బకెట్లు నీళ్ళు పోసి మంచిగా చూసుకుంటే, దాన్ని చిన్న పాపను చూసినట్టు చూస్తే ఇగో ఇన్ని వెళ్తున్నాయి ఈ కాలంలో కూడా. ఇవి ఈరోజు కొన్ని కాకరకాయలు, మొన్న కొన్ని వెళ్ళినాయి, అవి కలిసి నాకు 3 కిలోల కాకరకాయలు వెళ్తాయి. ఈరోజు వండేటివి అవే. ఇగో ఇంత తోటకూర, ఈ తోటకూర, ఇగో ఈ కరివేమాకు, ఇవి నాకు ఇవాళ ఐదు రకాల ఆకుకూరలైనా కూరగాయలైనా ఇవి వెళ్ళినాయి. మీకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, మర్చిపోకండి. వచ్చే వీడియోలో కలుస్తా. బాయ్.